ప్రపంచ ప్రసిద్ధిగాంచిన గొప్ప పుణ్యక్షేత్రం తిరుమల తిరుపతి. శ్రీ వెంకటేశ్వర స్వామివారు కలియుగ ప్రత్యక్ష దైవంగా ఇక్కడ వెలిశారు. అయితే ఆ స్వామివారు వైకుంఠం నుండి ఇక్కడికి రావడానికి కారణం భృగు మహర్షి ఒక కారణమని చెబుతారు. మరి భృగు మహర్షి ఎవరు? శ్రీ మహావిష్ణువు వైకుంఠం నుండి భూమి మీదకు రావడానికి భృగు మహర్షి ఒక విధంగా కారణం ఎలా అయ్యాడనే విషయాలను గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. బ్రహ్మదేవుని హృదయస్థానం నుండి జన్మించినవాడు భృగు మహర్షి. ఈయనని నవబ్రహ్మలలో ఒకరిగా చెబుతారు. సప్త ఋషులలో ఒకరైన భృగు మహర్షి మొట్టమొదటి జ్యోతిష్య రచయిత. ఇదిలా ఉంటే ఒకరోజు మనుషులందరూ ఒకచోట ఉన్నప్పుడు వారికి ఒక సందేహం కలిగింది. మనకి ఉన్న త్రిమూర్తులలో ఎవరు గొప్ప అనే విషయం పైన చర్చకి రాగా వారందరూ కలిసి వీరిలో ఎవరు గొప్ప అనేది నీవెలా తేల్చాలని భృగు మహర్షిని కోరగా, అప్పుడు భృగు మహర్షి ముందుకు బ్రహ్మలోకానికి వెళ్ళగా బ్రహ్మదేవుడు చూసి చూడనట్టుగా ఉండడంతో ఆగ్రహించిన మహర్షి, నీవు భూలోకంలో పూజకి అనర్హుడివి, నీకు ఎటువంటి ఆలయాలు అనేవి ఉండవు అని శపించి కైలాసానికి బయలుదేరతాడు. ఇలా భృగు మహర్షి కైలాసానికి వెళ్ళగా కైలాసంలో శివుడు పార్వతి ఏకాంతంలో ఉండడం చూసి ఆగ్రహించిన మహర్షి, ఇప్పటికీ నీకు భూలోకంలో లింగానికి మాత్రమే పూజలు ఉంటాయని శివుడిని శపించి తిరిగి అక్కడి నుండి వైకుంఠానికి బయలుదేరతాడు. ఇక వైకుంఠంలో శ్రీ మహావిష్ణువు పాలసముద్రంలో పవళించి ఉండగా తన రాకని విష్ణువు గమనించలేదని ఆగ్రహించిన భృగు మహర్షి తన కాలితో శ్రీ మహావిష్ణువు గుండెలపైన తన్నాడు. అప్పుడు శ్రీ మహావిష్ణువు భృగు మహర్షి కాలిని నొక్కుతూ ఆ మహర్షి కాలిలో ఉన్న నేత్రాన్ని చిదిమేశాడు. దాంతో ఆ మహర్షి గర్వం అణిగింది. ఇక ఆ సమయంలోనే శ్రీ మహాలక్ష్మి తాను ఉండే శ్రీ మహావిష్ణువు యొక్క వక్షస్థలంలో మహర్షి తన్నగా ఆ మహర్షికి పాదసేవ శ్రీ మహావిష్ణువు చేయడాన్ని తట్టుకోలేని లక్ష్మీదేవి వైకుంఠాన్ని వదిలేసి పాతాళానికి వెళ్ళిపోయింది. ఇలా పాతాళానికి వెళ్ళిన లక్ష్మీదేవి కపిల మహర్షి కోరిక మేరకు భూలోకానికి వెళ్లి కరివీరపురం నేటి కొల్హాపూర్లో నివసించసాగింది. అయితే తన భార్య వైకుంఠాన్ని వదిలి వెళ్లిపోవడం తట్టుకోలేని శ్రీ మహావిష్ణువు వైకుంఠం నుండి భూలోకానికి వచ్చి లక్ష్మీదేవి కోసం అన్వేషిస్తూ కరివీరపురంలో ఆ దేవిని చూసి ఆ తరువాత ఆ దేవి తిరుచానూరులో పద్మావతిగా అవతరించి తిరిగి తన వక్షస్థలం చేరే విధంగా చేసుకుంటాడు. ఈ విధంగా భృగు మహర్షి కారణంగా శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవి కోసం వైకుంఠాన్ని వదిలి భూలోకానికి వచ్చి శ్రీ వెంకటేశ్వర స్వామిగా కలియుగ దైవంగా తిరుమల తిరుపతిలో వెలిశాడని పురాణం.
అంతుచిక్కని రహస్యాలు, మరెన్నో మనకి తెలియని పురాతన కట్టడాలు, వాటి వెనక దాగిన నిజాలు, పూర్వీకుల ఆచారాలు, మరెన్నో మూఢ విశ్వాసాలు, ఇలా కాలగర్భంలో కలిసిపోతున్న రహస్యాల కొరకు సబ్స్క్రైబ్ చేయండి రహస్యవాణి ఛానల్.